కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా? కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ?
ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఉన్నది బీఆర్ఎస్ఏ ఉంది. అదే మెజారిటీ తోటి కొంచెం గెలవగలుగుతుంది కానీ వేరే పార్టీలు వీటికి అంతా
అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే ఈ మధ్య కాలంలో చనిపోయారు. మళ్ళీ ఉప ఎన్నికలు వస్తున్నాయి.
చనిపోయారు. అవును,
ఎట్లా మరి గత ఎమ్మెల్యేని గుర్తుపెట్టుకొని ఇప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి
కంపల్సరీ కదా. మునుపు జరిగిన డెవలప్మెంట్ గురించి అయినా దేనికైనా ముందు ఆయనకే ప్రిఫరెన్స్ ఉంటుంది. వేరే పార్టీ వాళ్ళకి ఎలా ఇస్తారు చెప్పండి? ఇప్పుడు కొత్త పార్టీ మారినంత మాత్రం డెవలప్ ఎలా అవుతుంది? ముందున్న శాంక్షన్లన్నీ విఫలం కావాలంటే మొత్తం మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపించుకుంటారు.
ఇప్పుడు 2 ఏళ్ల కాలం పాటు కాంగ్రెస్ చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేసిందని చెప్తా ఉన్నారు.
అది చేసింది చేయంది ప్రజలకు తెలుసు. ఆ అధికార పార్టీ మా ఒపీనియన్ ఏం చేసింది ఏమో, ఇంతకుముందు జరిగిన డెవలపే ఉంది కానీ ఇప్పటివరకు కొత్తగా చేసిన ఒక పథకాలు కూడా ఏం లేవు, ఏమో అమలు కాలేదు ఇక్కడ.
అంటే మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఉచిత కరెంట్ ఇస్తున్నామన్నారు, 500కే గ్యాస్ సిలిండర్
కరెంట్ అది ఇక్కడ కాదు, అది జరిగింది అక్కడ నుండే కానీ ఉచితంగా ఎవరికో ఒకరికి పొందగలుగుతారు కానీ అందరికీ రాలేదు కదా.
అందరు రాలేదంటారు.
మరి అంతే.
పెన్షన్లు కూడా పెంచుతామన్నారు, మహిళలకు 2500 ఇస్తామన్నారు.
అది పింఛన్లు అనేది ఇదివరకు రాలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఆ 2500 కూడా మాటే లేదు. అది ఎవరు కొట్లాడే అధికారం ఎవరికి లేదు. వాళ్ళు హామీలు అధిక హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు తప్ప ఏది చేసి అమలు కాదు.
అంటే నవీన్ కుమార్ యాదవ్ స్థానికుడు కాబట్టి ఆయనకే పట్టం కట్టే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
అంటే ఉండొచ్చు కొంచెం. ఇప్పుడు 1+2 అన్నప్పుడు పార్టీలు రెండు ఉన్నాయి, ఏకంగా ఒకటే దాని మీద ఆధారపడి ఉండలేరు కదా. జనాలు కూడా వేస్తే వేయచ్చు, ఓట్ల ప్రకారం అంత మెజారిటీ అయితే రాదు.
రాదు.
ఎంతో కొంత మెజారిటీ తోటి గెలవగలుగుతారు కావచ్చు ఎవరో వాళ్ళని. ఫస్ట్ లేదంటే సెకండ్, అంతేగాని
అంటే ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి?
ఇక దాన్ని ఇప్పటి వరకు అయితే కొంచెం ఏరియాలో బీఆర్ఎస్కే ఉంది ఎక్కువ పట్టం.
బీఆర్ఎస్ పార్టీకా, కాంగ్రెస్ పార్టీకా? బీఆర్ఎస్కే.
తర్వాత ఏమో చెప్పలేము.
నిజంగా మాగంటి గోపినాథ్ ఇక్కడ సేవలు చేసిండా, అభివృద్ధి చేసిండా?
చేశాడు, చేసిండు, చెయ్యండి మీకు అట్లా జనాలు కూడా చెప్తారు కదా, చేసిండు, చేయలేదని కాదు.
చేసిండా?
అందరు
ఎట్లా ఉంటుండే మాగంటి గోపినాథ్ ఇక్కడ నియోజకవర్గం?
చాలా బాగుంటుండే, ఎవరికి అంత ఇబ్బంది ఏం పెట్టేది కాదు, అన్నీ బాగా చూసుకునేటోడు. లైటింగ్ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్డు, డ్రైనేజ్ కానీ అన్నీ అందుబాటులో చేసేవారు.
ఆయన గెలిచే అవకాశం, ఆయన వైఫ్ గెలిచే అవకాశం.
ఇక ఉంటుంది కదా కొంచెం సింపతి ఓట్లు కూడా రావచ్చు, అంతే తప్ప. ఎందుకంటే అభిమానం ఒక్కసారి నేను బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళాలంటే వెళ్ళలేరు కదా. కొంత మొన్నటి వరకు తిరిగిన వాళ్ళు ఎవరైనా సరే బయటకు వెళ్ళలేరు.
అవును.
ఎందుకంటే అదే పార్టీలో ఉండి అయినా గెలిపించగలుగుతుంటారు. ఏదన్నా తెలియకపోయినా దాని ముందు సముదాయించి నడుచుకునే దారి చూసుకుంటారు.